హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. మా పుట్టమ్మకి వీసా రావడం ఏమో కానీ పండగ చేసుకుంటుందండి. ఇంటికి వచ్చిన ప్రతి గెస్ట్ డబ్బులు ఇవ్వడమే, చలో మమ్మీ షాపింగ్ అని అంటుంది. నేను ఇచ్చే డబ్బులు కాక దీనికి ఫుల్ డబ్బులు అనమాట. సరే ఇదిగోండి బయలుదేరాము. మా అమ్మకి అసలే అతి జాగ్రత్త, ఏసీ డోరే వేస్తూ బ్రహ్మిగారిలాగా పదిసార్లు చెక్ చేసుకుంటూ ఉంటుంది. రియలైజ్ అవ్వని విషయం ఏంటంటే లోపల మా మావయ్య పడుకుని ఉన్నారు. గట్టిగా అరిసి చెప్పాను, అమ్మ లాక్ అయ్యి మాకు లోపల మావయ్య ఉన్నారని. ఓ అవును కదా అని చెప్పి అప్పుడు మళ్ళీ తలుపు దగ్గరికి వేసింది అనమాట. ఇదిగోండి ఈరోజు మా ఇంటి ముందు లాన్ కట్ చేశారండి, పాములు అవి రాకుండా ఉంటాయని. అసలే మా బున్నుగాడు పాపం గేట్లో ఉంటాడు కదా, స్పెసిఫిక్గా చెప్పి మరీ నీట్గా చేయించాను. అదిగోండి మళ్ళీ అక్కడంతా డ్రైగా అవ్వకుండా ఉండాలని స్ప్రింక్లర్స్ పెట్టారనమాట, వాటర్ చెమ్మదనం ఉండాలని. ఒక్క లుక్ వేసేయండి మా కాలనీని. ఇదిగోండి మా అత్త బయట నుంచున్నారు, మా అత్తమ్మ, అమ్మ, క్రిష్ గాడేమో గేట్లో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఆయన డిలే ఏంటంటే మొత్తం గేటుకి తాళ్ళేసి వెళ్ళే టైంలో మా క్రిష్ గాడు బయట లైట్ వేసి రావాలి అంది. ఇదిగోండి సరే మొత్తానికైతే ఒక గౌన్లు షాప్కి అయితే వచ్చాము. మా అమ్మ మొహం చూసారా, అబ్బో షాపింగ్ అంటే ఎక్కడ లేని ఆనందం ఈవిడికి. సరే ఒక స్టోర్లోకి వెళ్తే అక్కడ లేవన్నారండి కావాల్సిన స్టఫ్. ఇప్పుడు వచ్చింది అయితే క్రిష్ గాడికి ట్రెడిషనల్ లాంగ్ ఫ్రాక్స్ కానీ ట్రెడిషనల్ ఎథ్నిక్ డ్రెస్సెస్ కావాలందండి. మరి యుఎస్ వెళ్తుంది కదా, సో ఈ half of the year festivals అన్నీ పాపం అది మాతో ఉండకపోవచ్చు, అక్కడే ఉంటుంది కాబట్టి ఒకవేళ కాలేజ్ యూనివర్సిటీలో ఫెస్ట్స్ అవి ఉంటే మరి నేను వేసుకోవాలి కదా మమ్మీ అంటే సరే కొనుక్కోనానా అని తీసుకొచ్చానండి. ఇంకా షాప్ని అసలు తిప్పి తిప్పి పిప్పి చేసిందంటే నమ్మరు మీరు. ఒక పక్క మా మేనత్త, ఒక పక్క క్రిష్ గాడు, ఇదొద్దు అదొద్దు ఇదొద్దు, ఈ మోడల్ కాదు ఈ ప్యాటర్న్ కాదు అనుకుంటా వాళ్ళని విసిగించి విసిగించి లాగి పీకి లిటరల్గా ఒక మూమెంట్లో అయితే నాన్న నువ్వు లోపలికి వెళ్ళి నీకు కావాల్సినవి తీసేసుకోవే అన్నాను. ఇంకా షాప్ ఓనర్ గారు శ్రీరామ్ గారండి, పాపం ఎంత ఓపిగ్గా లేదమ్మా పర్లేదు ఏది కావాలన్నా చూపిస్తారు చూడండి అన్నారు. ఇది చూసారా ఇవి ఎంత బాగున్నాయో ఈ బొమ్మలు సరదాగా. ఈ గ్రీన్ డ్రెస్ భలే ఉందండి. ఈ రెడ్ డ్రెస్ బొమ్మకి ఏమైందో ప్లాస్టర్ వేసేసారు, అది లేకుండా ఉంటే అందంగా ఉండేది. కాసేపు ఆడుతూ ఆడుకుంటూ టైంపాస్ చేస్తామన్నమాట. ఏంటి ఈవిడ పిల్లని వాటేసుకుంటుంది అనుకున్నాను సడన్గా, ఓహో మెషర్మెంట్స్ తీసుకుంటుందా. ఇది ఒక పిచ్చిగోలండి బాబు. రెడీమేడ్స్ ఎగబడి కొనుక్కుంటాము, ఆ లోపల ఉన్న ప్యాడ్స్ కింద ఉన్న can can ఇవన్నీ తీసేదాకా మనసు ఆగదనమాట. ఇంకా అవన్నీ ఇచ్చేసి సరే ప్రాపర్గా చేసేయండి అని చెప్పాము. ఇక్కడ బుల్లి గణపయ్య భలే ఉన్నారు, షాప్ పైన లోగో ఇది. సో ఆయన మనసులో తలుచుకున్నా, స్వామి అయిపోయిన డబ్బులన్నీ మళ్ళీ రీఫిల్ చెయ్యి అని. తర్వాత ఇంకేముంది, నెక్స్ట్ స్టోర్లోకి అయితే దూరాము. ఎందుకంటే మా కజిన్కి కావాల్సిన ప్యాటర్న్ ఇందాకటి స్టోర్లో లేదండి. సో తను ఏదో ఒక పర్టికులర్ ఫోటోషూట్ కోసం అని చెప్పి ఇలాంటి ప్యాటర్న్ లాంగ్ ఫ్రాక్స్ అయితే అడిగింది. స్పెసిఫిక్గా కొన్ని కలర్స్ చెప్పిందనమాట. ఇంకా క్రిష్ గాడు వాడి కోసం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది, కానీ ఎవరన్నా అడిగితే మాత్రం ఫుల్ ఫోకస్ పెట్టి ఈ కలర్ కాదు ఇందులో ఇంకొక షేడ్ ఆ లెవెల్లో వాడిని ఫుల్గా విసిగించి ఒకటి తీస్తే పది తీపిచ్చిందండి. అంతేకాదండోయ్, ఉన్న కలర్స్ అన్నీ డిస్ప్లే చేపించి మా కజిన్కి వీడియో కాల్ చేసేదాకా నన్ను ఊరుకోవాలా. మమ్మీ నువ్వు అక్కకి ఫోన్ చేయి, అక్కకి నచ్చితేనే తీసుకుందామని. ఈలోపు జరిగిన కామెడీ ఏంటో తెలుసా? బట్టలు చూస్తే చంద్రముఖుల్లా మారిపోతాం ఆడవాళ్ళం అందరము. పక్క షాప్లో కార్ కీస్ మర్చిపోయాను అనమాట. అస్సలు సిగ్గుండదు నాకైతే. ఆయన పాపం మెసేజ్ పెట్టారు కలెక్ట్ your keys అని. నేనేదో పిచ్చి మెసేజ్ అని లైట్ తీసుకున్నా, ఇంకా నయం వెళ్ళిపోలేదు కార్ దాకా. వెళితే పాపం సిన్సియర్గా ఇచ్చారు. ఇది కానీ మా అమ్మకి తెలిస్తే ఇంకుందే, ఎక్కడికి వెళ్తున్నావంటే ఊరికే జస్ట్ అలా పక్కకెళ్ళి వస్తానని చెప్పాను. జాహ్నవి కపూర్ ఎంత ముద్దుగా ఉందో ఇక్కడ. సరే బయటకు వచ్చేసానండి. అందరికీ గొంతు ఎండిపోయింది, చెరుకు రసం తాగుదామన్నారు. ఇంకా మా ఫ్యామిలీ రిచువల్ మీకు తెలిసిందే కదా. సో ఇవాళ అందరం ఉన్నాం కదా, ఇంకా రోడ్ సైడ్ చెరుకు రసం కాదు, వెరైటీగా కేన్ ఎక్స్ప్రెస్ తీసుకెళ్తాను మీకు అని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రావడానికి ఇంకొక రీజన్ ఉందిలేండి, నాకు పైన ఎయిర్టెల్లో పని ఉంది. ఎయిర్టెల్ పని అస్సలు అవ్వట్లేదండి బాబు. నేను జియో టు ఎయిర్టెల్ మారాను, అదేమో పని అవ్వట్లేదు నాకు. సరే వీళ్ళు ఇక్కడ జ్యూసెస్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఆ టైంలో నేను పైకి వెళ్ళేసి ఆ పని కూడా చూసుకోవచ్చు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అంటారు కదా, అలా ఫీల్ అయ్యి అయితే వచ్చాను. జరిగిందేంటో చూడండి. సరే కూర్చున్నాము. బుడ్డమేమో వాటర్ మెలన్ తాగుతాను అని అంది వెరైటీగా, విత్ చాట్ మసాలా, దానికి ఫేవరెట్ అనమాట. ఇంకా మేమందరం అయితే, నేనైతే న్యాచురల్ చెరుకు రసం ఇష్టం నాకు, అందులో ఏ ఫ్లేవర్స్ వేయకుండా ఒక్కొక్కళ్ళం తలో గ్లాసు తీసుకుని కుమ్మేసాము. ఇక్కడ మా మమ్మీ కామెడీ చూడండి. వీడైతే షుగర్ వేయలేదు, బయట ఎక్కడ తాగినా షుగర్ వేస్తారు అంటదండి. ఈవిడతో పెద్ద తలనొప్పి నాకు. షుగర్ కేన్ జ్యూస్ ఇప్పించంగానే ఖచ్చితంగా షుగర్ వేసాడని చెప్పి వాడితో వాదించుద్దండి. సో లక్కీగా ఇక్కడ ఈ కేన్స్ బాగున్నాయి, షుగర్ వేయలేదంది. ఏంటో పులిపరకాయ వచ్చిందంట. మా అమ్మాయి తెగ వరీడ్గా చూపిస్తుంది, మమ్మీ చూడు ఇక్కడ ఏదో వచ్చింది అమ్మమ్మకని. అవునే ఇవాళే వచ్చిందని ఆవిడ బాధపడిపోతుంది. సరే ఇంకా అందరినీ కూర్చోపెట్టి నేను ఒక్కదాన్నైతే పైకి వెళ్ళానండి ఎయిర్టెల్ స్టోర్లోకి. ఏదో బంతి భోజనాలు కూర్చున్నట్టు కూర్చుని చక్కగా సమావేశం పెట్టుకున్నారు అక్కడ. షాప్ అబ్బాయి కూడా టైంపాస్ అవుతుందని పర్లేదా ఆంటీ ఉండండి అన్నాడు అనమాట. ఇదిగోండి చకచకా లోపలికి వెళ్ళిపోయాము. నన్ను డీల్ చేసే పర్సన్ ఎవరైతే ఉన్నారో వెరీ అన్ఫార్చునేట్లీ వెళ్ళిపోయాడంట. ఇంకా తప్పేదేముంది, పని అవ్వకపోయినా సిగ్గుండదు మనకి, నవ్వుకుంటూ బయటకు వచ్చేసాము. ఇంకా వీళ్ళు చూడండి, నేను పొలోమని అరుస్తున్నాను బయట నుంచి. ఒక ఐదు నిమిషాలు అరిసిన తర్వాత they realised అనమాట. ఇంకా అప్పుడు లేసారు, అమ్మయ్య పిల్ల వచ్చిందని చెప్పి. అసలు కనీసం ఒక్కళ్ళన్నా వెళ్ళిన పని అయిందమ్మా అని అడగలేదు, అలా ఉంటారు మన మమ్మీస్. సరే అందరూ వచ్చేసారండి. ఇంకేముంది, ఆకలి అన్నారు. ఇంకాస్త ముందుకొచ్చి పక్కనున్న నారాయణ రెడ్డిలోకి అయితే దూరాము. సరే చాట్స్ అంటే చాలా ఇష్టం మా మేనత్కి, వచ్చినప్పుడల్లా ఆవిడకి ఇష్టమైన స్టఫ్ అన్నీ తినిపిస్తూ ఉంటా అనమాట. ఈలోపు మా అమ్మ అసలు స్వీట్స్ అంటే అసహ్యం చీ అంటదండి. ఇంట్లో పండగలప్పుడు తప్పితే అలో చేయదు స్వీట్స్ కొనాలన్నా చేయాలన్నా, ఎందుకమ్మా మంచిది కాదని. ఈ మధ్య పాపం ఈవిడికి షుగర్ అటాక్ అయ్యి అందరికంటే ఎక్కువ ఈవిడే స్వీట్స్ తింటుంది.
వెళ్ళి వెళ్ళంగానే ఫస్ట్ ఒక నువ్వు లడ్డు ఇవ్వు బాబు అంది. తర్వాత మెల్లగా ఒక నేతి మైసూర్ పాకు, ఆ తర్వాత మెల్లగా ఒక కజ్జికాయి. అసలు ఏమన్నా ఉందా ఏంటమ్మా మనం వచ్చింది దేనికి, నువ్వేం చేస్తున్నావు అంటే, ఏ షేరింగ్ లేవే మొత్తం నేనే తింటానా అంది. పాపం అలాగే పెట్టింది అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఏంటో ఈవిడికి ఈ మధ్య స్వీట్ క్రేవింగ్స్ చాలా ఎక్కువైపోయినాయి, కొంచెం తగ్గిస్తే బెటర్ ఏమో. డాక్టర్ గారికి చెప్తే అంతేనమ్మా షుగర్ వస్తే అని ఆయన కూడా సపోర్ట్ చేశారు. ఇంకా చేసేదేముంది, కామ్గా చూస్తూ ఊరుకోవడమే. తిను తిను అని చెప్పి నన్ను ఫోర్స్ చేసింది. నిజంగా అమృతంలా ఉందండి, you just don't believe. నేను మామూలుగా పెద్ద ఇష్టంగా ఏం ఎంజాయ్ చేయను. ఆ నేతి మైసూర్ పాకు ఉంది, క్రేజీగా ఉంది అసలు నిజంగా. మా అత్తకు కూడా వద్దు వద్దు అంటున్నారు ఆవిడ, పాపం ఫోర్స్ చేసి తినిపించాము. అవునమ్మా ఇంట్లో ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్న దానిలా ఉంది అని కాంప్లిమెంట్ ఇచ్చిందనమాట. ఇంకేముంది, వేడి వేడి బటర్ పావు బాజీస్ అయితే వచ్చేసాయి. చూడంగానే ఇంత బుల్లిగా ఉన్నాయి ఏంటి బన్స్ అనుకున్నాము. అసలు అమ్మో ఒక్కటి తినేసరికి కళ్ళు బయటకు వస్తాయండి, అంత హెవీగా ఉంటుంది స్నాక్. ఇంకా మా పండత్త అయితే అబ్బా సూపర్గా ఉందమ్మా, నోట్లో వేస్తే కరిగిపోతుంది అనుకుంటూ ఫుల్ కాంప్లిమెంట్స్ ఇచ్చుకుంటూ తినింది. క్రిష్ గాడు అయితే ఈరోజు కట్లెట్ రగడా చెప్పిందండి. దానికి ఎందుకో పావుబాజీ మూడ్లో లేదు అది. అది కూడా ఎక్కడ తినేసొచ్చింది, జస్ట్ ఆ పైన ఉన్న కారపూస లేయర్ తిని ఇంకా చాలు మమ్మీ అంది. వెళ్ళేదాకా ఒక ఆరాటం, తినేటప్పుడేమో ఇలా వద్దు వద్దు అంటారు. ఇంకే తిట్టి కొట్టి మెల్లగా కన్విన్స్ చేసి అయితే తినిపించాను. అదిగోండి ఎక్కేటప్పుడు చకచకా ఎక్కాం ఎగురుకుంటూ, కడుపు ఎంత హెవీగా అయిపోయిందంటే చూసారా స్లో మోషన్, నేను అదే లెవెల్లో దిగాను మెల్లగా. ఇంకా నైట్ ట్రావెల్ బస్సులు ఒకలాంటి సౌండింగ్ ఇచ్చుకుంటూ వెళ్తాయి కదా, ఇంచుమించు ఆ టైం అయిందనమాట. ఇక్కడ ఏమైందంటే ఈ చెవు పోగుల పైన సెకండ్ స్టడ్స్ పెట్టుకుంటున్నారు కదండి పిల్లలు, మా కజిన్ అది అడిగిందనమాట. ఇంకా ఇంటికి వెళ్ళే టైం అయిపోయిందని చెప్పి ఆ షాప్ అబ్బాయిని అక్కడికి రమ్మన్నాను. పాపం పనిమాల వచ్చి మన మీద ఉన్న అభిమానంతో అక్కడికే తీసుకొచ్చి ఇచ్చి వెయిట్ ట్యాగ్ తీసుకున్నాడండి. బిల్ తర్వాత పెడతాను మేడం అని. వెరీ క్యూట్ బాయ్, చాలా thanks అమ్మా అని చెప్పి అయితే ఇల్లు చేరాం. ఇదిగోండి ఇంటికి వచ్చేసాము. మా మావయ్య వాకింగ్ చేసి వచ్చి సరదాగా బయట కూర్చున్నారు. ఏంటి మావయ్య బయట ఉన్నారంటే, లేదమ్మా చల్లగాలి బాగుంది, ఇంట్లో ఎంతసేపు కూర్చుంటానని అన్నారు. ఇదిగోండి మా అత్త రివ్యూ ఇచ్చేస్తుంది, అవి దొరికినాయి ఇవి దొరికినాయి, వెళ్ళిన పనులన్నీ అయినాయండి అని చెప్పి. ఇండియన్ వైఫ్స్ ఎంత ఇన్నోసెంట్ కదా. ఈలోపు ఇదిగోండి మా క్రిష్ గడికి ఏదో ఆన్లైన్ ఆర్డర్ వచ్చింది. దీని ఆనందం చూడండి అసలు, అది చూపిస్తుంది. ఎక్కడో యూకే నుండి ఇండో వెస్ట్రన్ జ్యువెలరీ అంటండి, ఏదో బ్రేస్లెట్ అని చెప్పింది. తర్వాత చూసి మీకు చూపిస్తా.
అద్దు పందులే నేను చిట్టు పందులు, నేరే పండు బున్ను నేరే కాయి.
బున్నమా
బున్ను నేలే పండు నేలే బున్ను.
బున్ను తల్లి, నువ్వు బొజ్జుకున్నాలా? ఆ బొజ్జుకున్నాలా బున్ను బాబులు?
బల్లిగా తిని బతుకున్నాను.